లోకేష్ బాబు గారిని చంద్రబాబు గారిని ఇద్దరిని ఫినిష్ చేయడానికి హైదరాబాద్లో కేటీఆర్ వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి, జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి కలిసి లోకేష్ మీద అవాకులు చవాకులు మాట్లాడి బయటకు వచ్చి అన్నను కలిశాను, అన్నను కలిస్తే తప్ప అన్నావు. తప్పే లేదు బాబు, అన్న తమ్ముడు మీరిద్దరు, మీ ఇద్దరికి తప్పేం కాదు. నీ అన్న జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి తమ్ముడు కేటీఆర్ ఇద్దరు కలిస్తే వచ్చి గెలిచినటువంటి మెజార్టీ ఎంత ఉందో ఒక్క లోకేష్ బాబుకి అంత మెజార్టీ ఉంది వచ్చింది. అదే లోకేష్ బాబు గారి దెబ్బ. జగన్మోహన్ రెడ్డి కేటీఆర్ అన్నదమ్ములు ఇద్దరూ కూడా ముఖ్యమంత్రి కొడుకులు, ఒక ఆయన ముఖ్యమంత్రి, ఒక ఆయన ముఖ్యమంత్రి, షాడో ముఖ్యమంత్రి. మీ ఇద్దరూ పోటీ చే నా బీసీలు అన్నావు, మంగళగిరి నియోజకవర్గం బీసీల నియోజకవర్గం అన్నావు, మంగళగిరి నియోజకవర్గం బీసీల అడ్డా అన్నావు. నిజమే, మంగళగిరి నియోజకవర్గం అనేది ఎప్పటికీ బీసీల అడ్డే, బీసీల నియోజకవర్గమే. కానీ ఆ బీసీలు బ్రహ్మరథం పట్టింది పెద్ద బీసీ లోకేష్ బాబు గారికి. అంటే నువ్వు బీసీ వ్యతిరేకవి, నువ్వు బీసీ వ్యతిరేకవి కాబట్టి పెద్ద బీసీ ఎవరు? లోకేష్ బాబు. కాబట్టి లోకేష్ బాబుకి మీ అన్నదమ్ములు జగన్మోహన్ రెడ్డి కేటీఆర్కి ఎన్నికల్లో ఎంత మెజార్టీ వచ్చిందో మా బీసీలందరం కూడా అంతకన్నా ఎక్కువ మెజార్టీతో గెలిపించాం. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అండుకో, జగన్మోహన్ రెడ్డికి రాజకీయాలు, జగన్మోహన్ రెడ్డి జీవితం జైలు జీవితమే, దీంట్లో రెండో క్వశ్చనే లేదు అసలు. ఎందుకంటే పక్కనున్న తమిళనాడులో శశికళ చేసిన అవినీతి, ఆమె దాదాపు ఆరు సంవత్సరాలు జైలు శిక్ష అనిపించింది, ఏడు సంవత్సరాలు. కానీ జగపతికి జగన్మోహన్ రెడ్డి మూడు జన్మలెత్తినా సరే తరగని శిక్ష పడింది జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి జీవితం జైలు జీవితం. కానీ ఎవరైతే ఈ పిచ్చి కుక్కలు ఈ కృష్ణా జిల్లాలో ముఖ్యంగా ఉన్నారో ఆ పిచ్చి కుక్కలు, ఆ పిచ్చి కుక్కల్ని వదిలే ప్రసక్తే లేదు. మేము దమ్ముగా వాళ్ళ అధికారంలోకి వచ్చినాము అని మాట్లాడట్లా. నేనైతే అధికారంలో లేనప్పుడు కూడా చెప్పా, అదే కొడాలి నాని వంశీ, మీరు నన్ను చంపేయండి రెండు వేల ఇరవై నాలుగుకి, లేదా మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదా.